హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి నేను cookies చేసి చూపిస్తున్నానండి. సో biscuits అనొచ్చు, cookies అనొచ్చు, ఏదైనా అనొచ్చండి. బట్ ఒక డిఫరెంట్ డిజైన్లో డిఫరెంట్ షేప్లో చూపిస్తున్నాను నేను మీకు. సో ఇది చాలా ఈజీ recipe అండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా విరిగిందో. అండ్ నేను ఇది ఓవెన్లో అలా ఏం కాకుండా మామూలుగా స్టవ్ మీదనే మనము ఒక బాండీలో ఎలా చేయొచ్చు అనేది నేను మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ దానికి కావాల్సింది ఒక హాఫ్ కప్ షుగర్ అండి. సో ఇప్పుడు షుగర్ని బాగా బ్లెండ్ చేసుకోవాలి మనము. మనం ఇలా ఫైన్ పౌడర్ లాగా రావాలి మనకు షుగర్. సో ఇలా షుగర్ ఫస్ట్ బ్లెండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇందులో ఒక పావు కప్పు అండి. సో పావు కప్పు నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. మీరు నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. బట్ నెయ్యి అయితే కొంచెం హెల్దీ అని చెప్పి నేను నెయ్యి యాడ్ చేశాను. ఒక పావు కప్పేనండి, హాఫ్ కప్పు షుగర్కి పావు కప్పు నెయ్యి యాడ్ చేసి బ్లెండ్ చేయండి. జస్ట్ ఒక రెండు మూడు రౌండ్స్ అలా తిప్పేసిన తర్వాత ఇప్పుడు ఎంత ఎంత అది నెయ్యి యాడ్ చేసామో అంతే క్వాంటిటీ పాలు యాడ్ చేయాలి. అంటే పావు కప్పు నెయ్యి యాడ్ చేసాము కాబట్టి పావు పావు కప్పు పాలు అండి. సో ఇది కూడా యాడ్ చేసి ఒకసారి బ్లెండ్ చేసేయండి. మనకి ఇలా క్రీమీ టెక్స్చర్ లాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా మనకి మంచిగా ఫోమ్ లాగా క్రీమీ లాగా మంచి టెక్స్చర్ వస్తుంది. సో మెయిన్గా biscuits కి ఇదే అండి, ఇది ఇలా రావాలి. ఇలా వస్తేనే మనకి biscuits విరిగిపోకుండా పొడి పొడిలాగా కాకుండా మంచిగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు దీనికి నేను ఒక టూ కప్స్ maida పిండి యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే టూ కప్స్ యాడ్ చేయండి. నేను నెక్స్ట్ ఏం చేయాలి అన్నది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు టూ కప్స్ maida ఇందులో వేసి బాగా కలిపేయండి. అండ్ గట్టిగా కలపకండి. ఇది కలిపేటప్పుడు మనం పిసుకుతున్నట్టుగా, ఇప్పుడు మనం చపాతీ పిండి కలుపుతున్నట్టుగా కలపకండి. అట్లా కలిపితే మనకి biscuits కూడా ఏంటంటే గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా మామూలుగా ఫింగర్స్తో కలుపుతున్నట్టుగానే కలపండి, పైన పైన అలా కలుపుతూ మెత్తగా స్మూత్గా కలుపుకోండి. సో ఇప్పుడు మనం ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఏంటంటే మనకి ఇప్పుడు ఇది ఇలా కొంచెం లూజ్గా మనకి ఇలా సాగుతున్నట్టుగా వస్తుంది పిండి. సో ఇప్పుడు దీనికి ఒక హాఫ్ కప్ maida పిండి పక్కన పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం వేస్తూ గ్రాడ్యువల్గా యాడ్ చేస్తూ కలపండి పిండిని. సో ఇప్పుడు ఇది ఏంటంటే మనకి మంచిగా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. సో కొంచెం కొంచెం యాడ్ చేయండి. ఒకేసారి మనం ఇప్పుడు ఎక్స్ట్రాగా తీసుకున్న హాఫ్ కప్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే ఒకసారి గట్టిగా అవ్వచ్చు, ఒకసారి మెత్తగా అవ్వచ్చు, మళ్ళీ దానికి మీరు పాలు యాడ్ చేయడం అలా ఇలా ఇదంతా కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట. సో ఇలా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలపండి, మనకు ఒక ముద్దలాగా అవుతుందన్నమాట. ఇది మనకి ఏంటంటే ఇప్పుడు మనం ఉండలు ఫామ్ చేయాలి అంటే ఈజీగా వచ్చేటట్టుగా చూస్తున్నారు కదా, ఇలా కొంచెం సాఫ్ట్గా కలపండి, మరీ గట్టిగా కలపకండి, నేను మరీ మరీ చెప్తున్నాను. సో ఇలా పిండి కలిపేసిన తర్వాత ఇది పక్కన పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత నేను దీన్ని ఒకసారి బాగా కలిపేసిన తర్వాత టూ హాఫ్స్ చేసుకుంటున్నాను.
సో టూ హాఫ్స్ ఎందుకు అంటే నాకు కొంచెం చాక్లెట్ పౌడర్ కూడా యాడ్ చేసి ఒక చిన్న డిజైన్ చేయాలి అని ఉంది. మీరు ఆల్రెడీ చూసారు కదా సమ్ తమ్నైల్లో. సో అందులో మనకి చాక్లెట్ ఉంది కాబట్టి మనం అది యాడ్ చేయాలి కాబట్టి నేను ఒక టూ హాఫ్స్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక ఫస్ట్ హాఫ్లో నేను కొంచెం కోకో పౌడర్ యాడ్ చేస్తున్నానండి, ఒక టూ స్పూన్స్. సో ఒక హాఫ్లో two spoons cocoa powder add చేసి ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయండి మళ్ళీ. సో మీకు ఇది కలిపేటప్పుడు ఎక్కడైనా కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక ఒక్క టీ స్పూన్ టీ స్పూన్ అంతా పాలు యాడ్ చేసి కలిపేసుకోండి. అప్పుడు మీకు స్మూత్గా వచ్చేస్తుంది. యాక్చువల్గా అయితే సరిపోతుంది, బట్ మీకు గట్టిగా అనిపిస్తే ఒక టీ స్పూన్ ఎక్కువ యాడ్ చేయొద్దండి, మరి లూజ్ అయిపోతుంది. సో ఒక టీ స్పూన్ అంతా పాలు యాడ్ చేసి కలిపేసుకోండి. చూడ ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది మనకు. సో ఇప్పుడు నేను అందులో నుంచి కొంచెం కొంచెం తీసుకొని ఇలా మనం పాల తాలికలు చేసుకుంటాం కదా యాక్చువల్గా వినాయక చవితికి. సో అలా మనం చేతిలో రబ్ చేస్తున్నట్టుగా ఇలా పాల తాలికలు ఎలా ఉంటాయో షేప్ మనం ఆ షేప్లో చేసి పెట్టుకోవాలి. సో చాక్లెట్దే చేస్తున్నానండి నేను, వైట్ది చేయట్లేదు. సో ఓన్లీ చాక్లెట్దే. సో ఇప్పుడు ఇది చాక్లెట్ అలా చేసేసిన తర్వాత నెక్స్ట్ మనకి వైట్ పిండి పక్కన పెట్టుకున్నాం కదా, maida పిండి, అది ఇలా రోల్ చేయాలండి. ఫస్ట్ ఎక్కువ ప్రెషర్ పెట్టేసి చపాతీ రుద్దినట్టుగా అలా రుద్దకండి, లైట్గా ప్రెషర్ ఇచ్చి ఇలా కొంచెం లావుగానే ఉండాలి, సన్నగా చేయకండి. మనకి ఇది biscuits కాబట్టి లావుగానే ఉండాలి, సన్నగా చేస్తే కనుక మరీ చపాతీ లాగా కరకరలాడుతున్నట్టుగా అయిపోతుంది అది. సో కొంచెం లావుగానే ఉంచేయాలి. సో ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా రోల్ చేయాలండి మెయిన్ థింగ్. అండ్ ఇలా లావుగా ఉంచేసిన తర్వాత నెక్స్ట్ ఇందాక మనం తాలికల్లాగా చేసుకున్నాం కదా, దాన్ని ఇలా ర్యాండమ్గా అక్కడ అక్కడ ఒక పీస్ ఇక్కడ ఒక పీస్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా, అంటే ర్యాండమ్గా ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఒకటి ఒకటి మూలకి ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా అరేంజ్ చేసుకోండి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అలాగే చేసుకోండి. అప్పుడే మీకు మంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లాగా మీకు మంచిగా కనిపిస్తాయి biscuits. సో ఇలా పెట్టేసుకోండి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. మీకు ఇంకా మీ చపా మీ చపాతీ పిండి ఇప్పుడు ఆ వైట్ ముద్ద ఉంది కదా, అది ఎంత పెద్దగా ఉంటే మీకు అంతవరకు ఇలా చాక్లెట్ది లేయర్స్ లాగా పెట్టుకొని ఇలా ఒక్కసారి రోల్ చేయండి దీన్ని. అంటే మనకు చాక్లెట్ది ఇప్పుడు పెట్టాం కదా, అది కూడా మనకి ఇందులో మిక్స్ అయిపోవాలి కదా. సో జస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ పైన పైన అలా రోల్ చేసేస్తే మనకి ఇలా మంచి షేప్ లాగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక రౌండ్ షేప్ ఉన్న మూత ఏదైనా తీసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసేయండి. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి. సో ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్ షేప్ మూత ఏదైనా తీసుకొని కట్ చేసేస్తే మీకు ఇలా రౌండ్ biscuits లాగా వచ్చేస్తాయండి. సో ఇవన్నీ తీసేసి పక్కన పెట్టుకోవచ్చు. అండ్ ఎక్స్ట్రాగా ఉన్న పిండిని మళ్ళీ మిక్స్ చేసేసి ఒకసారి, ఒకవేళ చాక్లెట్ ఉన్నా ఏం పర్వాలేదండి, అది అంతా మళ్ళీ ముద్దలాగా చేసి ఒకసారి రోల్ అవుట్ చేసేసి మళ్ళీ సేమ్ ఇలాగే మూతలాగా ఒక మూత తీసుకొని రౌండ్ కానీ ఏదైనా biscuits లాగా నొక్కేసుకోవచ్చు మీరు. సో ఇప్పుడు ఇది కట్ చేసాం కాబట్టి దీనికి ఎడ్జెస్ మొత్తం ఒకసారి చేయితో అలా నేను చూపిస్తున్నట్టుగా నొక్కేసేయండి. నొక్కేసిన తర్వాత ఒక ప్లేట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ కానీ నూనె కానీ మొత్తం అప్లై చేయండి ప్లేట్కి. అప్లై చేసిన తర్వాత ఇలా మనం కట్ చేసుకున్న biscuits కి ఇలా చుట్టూ మొత్తం ఒకసారి నొక్కండి. సో నొక్కేసిన తర్వాత ఇప్పుడు మనం ప్లేట్లో ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ. సో ఆ ప్లేట్లో ఈ biscuits అన్నీ అరేంజ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను మీకు చూపించడం కోసము కొన్ని biscuits అయితే ఫస్ట్ అయితే పెట్టి చూపిస్తున్నానండి. నేను అవెన్లో చేయట్లేదు, కడాయిలోనే చేస్తున్నాను కాబట్టి ఎక్కువ పీసెస్ పట్టవండి, కొన్ని కొన్ని పీసెసే చేయాల్సి వస్తుంది. సో ఫస్ట్ ఇలా కొన్ని పీసెస్ నేను ఇలా వేడి చేసుకొని కడాయిలో ఉప్పు వేసి దాంట్లో ఒక స్టాండ్ వేసి కొంచెం వేడయిన తర్వాత ఇప్పుడు మనం అరేంజ్ చేసుకున్న biscuits ప్లేట్ పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని దాని మీద ఇలా పైన నుంచి ఒక మూత పెట్టేసి మీడియం మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అండి. సో ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకాలి కాబట్టి మనకి ఆ టైంలో మనకి మిగిలిన పిండి ఉంది కదండి, మనకి మామూలు maida పిండి. సో అది కూడా ఒకసారి నేను ఇలా రోల్ అవుట్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ ఏదైనా తీసుకొని అది కూడా కట్ చేసుకొని biscuits లా చేసుకుంటున్నాను. సో మనకి అది అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఆ గ్యాప్లో ఈ వర్క్ కంప్లీట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు, చూడండి. సో ఒకవేళ మీకు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కూడా ఉడకలేదు అనిపిస్తే మీరు ఇంకో ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడైతే నేను మూత తీసి చూపిస్తున్నానండి మీకు. చూసారు కదా, మంచిగా ఇలా మనకి రెడ్డిష్ బ్రౌన్ కలర్లోకి మనకి ఉడికినట్టుగా అనిపిస్తుంది. అండ్ మనం ప్లేట్కి కూడా ఆల్రెడీ ఆయిల్ రాసాం కాబట్టి మనకి ప్లేట్కి ఏం స్టిక్ అవ్వదండి, ఈజీగానే ఊడి వచ్చేస్తాయి. సో ఇప్పుడు మంచిగా బేక్ అయ్యాయండి మనకి biscuits కూడా. సో ఇంకా మనం ఇవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇందాక రెడీ చేసుకున్న ఇంకొన్ని biscuits పెట్టి మళ్ళీ బేక్ చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు recipe, biscuits recipe. So ఒక మంచి డిఫరెంట్ ప్యాటర్న్తో చూపించాను నేను మీకు. మీకు ఇది నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ recipe ని మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ నేను ఇప్పుడు ఒక biscuit తీసి చూపిస్తున్నాను చూడండి, ఈజీగా బ్రేక్ అయిపోయాయి. అండ్ గట్టిగా అవ్వలేదు మనకి అలా అని, మెత్తగా కూడా లేదు. సో మంచి టెక్స్చర్తో మంచి టేస్ట్తో సో biscuit మాత్రం అదిరిపోయిందండి taste. Now don't forget to like, share and subscribe my channel.